Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము దొండకాయ పకోడీ ఈజీ ప్రాసెస్లో ఎలా చేద్దామో చూద్దామా. ఇంకా దీనికి ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. వచ్చేసేయండి నాతో పాటు. ఇలా ముందుగా దొండకాయ ముక్కలనైతే చక్కగా ఈ సైజులో ఇలా బారుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి దొండకాయ పకోడీ ఫ్రైకి అయితే. ఇందులోకి ఏం పదార్థాలు వేస్తామో ఇప్పుడైతే చూద్దాము, ఓకేనా? కారం, ఒక స్పూన్ పసుపు, టూ స్పూన్స్ బియ్యపిండి, టూ స్పూన్స్ శనగపిండి, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ పిండి, టేస్ట్కి సరిపడా సాల్ట్, కర్రీలో సరిపడినంత ఆయిల్. నేనైతే ఈ దొండకాయ పకోడీలో అయితే ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇవేమి యాడ్ చేయట్లేదండి. సింపుల్ పద్ధతిలో చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియోనైతే నేను చేస్తున్నాను. ఇంకా దేనికి మనము ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దొండకాయ పకోడీ ఎలా చేయాలో చూద్దామండి. ఈరోజు మనము ఈ దొండ ముందుగా దొండకాయలను అయితే మనము ఈ టైప్లో అయితే కట్ చేసుకోవాలి. నిలువుగా రెండు ముక్కలు చేసుకొని అందులో ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్లో ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్లో మనము ఏమేమి యాడ్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనము ఒక స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకున్నాము. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అయితే కారాన్ని అయితే యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులో ఒక స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఇందులో ఒక స్పూన్ శనగపిండి, తర్వాత ఇందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ పిండి, నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ బియ్యం పిండి. వీటన్నిటిని మనము చక్కగా కలుపుకోవాలండి. ఆల్రెడీ దొండకాయల్లో మాయిశ్చరైజర్ ఉంటుంది కాబట్టి వాటర్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని ఇలా చిలకరించుకొని దొండకాయలన్నింటినీ కలిపేసుకుందాం. ఈ విధంగా మొత్తంగా కలిపి పెట్టేసేసుకొని స్టవ్ మీద బాండి పెట్టి ఈ దొండకాయ ముక్కలను అయితే ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత కలిపి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. దొండకాయలు అయితే చక్కగా ఇలా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఈ దొండకాయల్ని తీసేద్దాము. దొండకాయ పకోడీ అన్నమాట.
చూస్తున్నారా ఫ్రెండ్స్, దొండకాయ పకోడీ ఎలా ప్రిపేర్ అయ్యిందో? నేనైతే ఇందులో కలర్ కానీ, ధనియా పౌడర్ కానీ, గరం మసాలా కానీ ఏమీ యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. సింపుల్గా అయితే ఇలా చేసేసాను అనమాట. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్, బంధువులు ఎవరన్నా ఉంటే లింక్ పంపించి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Okay friends, until then next వీడియోలో కలుద్దాం. Bye bye.